మొత్తం షాపు రేకులు బట్టి అండి ఎన్ని చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పట్టడండి ఇక్కడే చేస్తున్నా ఇదే చేయడం ఫస్ట్ షెడ్ బ్యాంక్ పెట్టామండి అక్కడ తీసుకు మళ్ళీ షోర్ పెట్టుకున్నాం మళ్ళీ లాస్ట్లో బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటాను రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకు ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపలా కాసి ఎవరు వస్తే అంతే కదా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మాగా చిన్నపిల్ల ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్డు ఉన్నారు ఎవరికాళ్ళు మిష్టం నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్లం చిన్న చిన్నపిల్లలు అయితే చదువు లేదు ఎంతమంది అన్నదమ్ముడు మేము మొత్తం ఆడుకున్నాండి ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి వాళ్ళు నా ఎవరిదారో ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు నాకు బాబాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించా మా పాములు ఏ చదివి తాగి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతులే అసలు పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్ల కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కత్త అమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేశారు పెద్దమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురి మీద మా దగ్గరే ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుక్కి పెళ్ళికలేదు ఇంకా పెళ్ళో బాబు ఇక్కడే ఉన్నాడు అమ్మాయి ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బేసీ కార్పెట్ల లోన పెట్టాను మొన్న ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అంతేనండి అయితే సోటు మట్టి మా సెంటు బోయే ఉంది బాబుగారు మీరు ఎట్ట కొట్ట ఏదో కూడా లైన్ చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పిల్లమంట మీ అబ్బాయిని కూడా రమ్మో ఏ వీళ్ళ అబ్బాయి రమ్మనండి రాండి ఇద్దరు ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా ఈ షాప్లోనైనా పక్కన కన్నా పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా నువ్వు పెట్టుకుందావా చేస్తావా అంటే ఓల్డ్ న్యూ జనరేషన్ వచ్చింది కదా సార్ అందుకని ఇది ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్ లో చేయగలుగుతున్నావా అక్కడ ఎంత ఎంతమంది ఎంతమంది వస్తారు నీకు టెన్ నెంబర్స్ నుంచి పదిహేను నెంబర్స్ పది పదిహేను వస్తా పది పదిహేను మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా వచ్చేసి నేర్చుకున్నావు బాగా నేర్చుకున్నా సార్ లేటెస్ట్ టెక్నాలజీస్ అని మన ఇజాలో వరకు నేర్చుకున్నా సార్ అక్కడ అక్కడ నేర్చుకుని వచ్చి నీకు ఎంత వస్తుంది ఫర్ డే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐదు ఆరు వందలు ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు టూ హండ్రెడ్ సార్ ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేలు రూపాయలు వస్తుంది అంతేనా సార్ మళ్ళీ వారానికి ఒక రోజు మంగళవారం హాలిడే ఒకటి పోతుంది కదా మళ్ళీ శుక్రవారం పోతుంది సార్ రాలేపించారు పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ చేసి చదివిసిన స్వామిత లేక సా నాన్న బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర ఫామకు లేదు లేదని నా అభ్యర్చి విజయవాడ పని చేర్పించండి బాబు అవి కాడంటే మా గారి దగ్గర నేర్చుకుని అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్తా ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుసుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఆ పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ ఎంత యూనిట్కి ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను కావాలి ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళీ సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్నీ చేయడానికి అక్కడ ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది ఒక అర్సెంట్ స్థలం సరే సార్ అర్సెంట్ సెలవు షాప్ మీద అర్సెంట్ సరిపోద్దా సెంట్ కావాలి రెండు మూడు సెంట్లు కావాలి గ్రామీణ ఎవరు నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకుని మళ్ళీ ఉండాలి నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు వాడిని ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను అట్లా అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాతవే చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి ఒక వన్ సెంట్ ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లో కట్టగలుగుతారా రెండు ఇండ్లు షాపు దానికి ఏం కావాల మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదండి ఇప్పుడు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికల్ అండి అమ్మాయి వైఫ్ సదరం ఏర్పాటు చేసి ఇప్పించేసి చేయండి ఇమిడియట్ గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా